Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మ్యాంగో జెల్లీ కేక్ అండి. మనకి మ్యాంగో సీజన్ కూడా అయిపోతుంది కదా, సో మనకి అవైలబుల్ ఉన్నప్పుడే డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేసుకొని ఎంజాయ్ చేసేయచ్చు. మ్యాంగోస్తో ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా జెల్లీ కేక్ని ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చేస్తారు.
చాలా ఇష్టంగా లైక్
కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఫస్ట్ ఇలా ఒక 2 మీడియం సైజ్ మ్యాంగోస్ని తీసుకోవాలి. ఇవి అప్రాక్సిమేట్గా 600 గ్రామ్స్ ఉంటాయండి. వీటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఈ రెసిపీ కోసం మనకి మామిడి పండ్లు బాగా పండితే టేస్ట్ సూపర్గా వస్తుందండి.
అలాగే.
అన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటిని మనం ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని 1 కప్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఫైన్ ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. దీన్ని ఇప్పుడు మనం ఇంకో బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. దీన్ని ఇలా ఫిల్టర్ చేసి తీసుకోవడం వల్ల చిన్న చిన్న పీసెస్ ఏమైనా ఉన్నా కానీ ఫిల్టర్ అయిపోతాయండి. కాబట్టి ఇలా ఫిల్టర్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా స్పూన్తో అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. పీసెస్ కూడా ఏం లేవు. వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే కనుక మంచి రెసిపీని మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి మ్యాంగో ప్యూరీ మరీ థిక్గా ఉందండి, కాబట్టి ఇంకో 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ మనకి ప్యూరీ కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం జారుడుగా ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదండి. అందుకే ఇక్కడ మనం 2 కప్స్ వాటర్ యాడ్ చేసాము. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న మ్యాంగోస్ స్వీట్ ఎక్కువగా ఉంటే కనుక షుగర్ కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. దీనిలోనే అగర్ అగర్ పౌడర్ అని ఉంటుందండి. ఇదే సూపర్ మార్కెట్లో అయినా లేదా జెప్టో వీటిలో అయినా అవైలబుల్ ఉంటుంది. 1 table spoon agar agar powder కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టేసుకొని దీనిలో మనం ముందుగా ప్యూరీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం మ్యాంగో ప్యూరీని ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ ఒక పొంగు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గరే ఉండి కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు రాగానే దీనిలోనే ఒక 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం కూడా ఒకే ప్లేట్లో వేసుకోకుండా ఇలా కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఇది పక్కన పెట్టేసి నాకు ఇంకొంచెం మిగిలిందండి కాబట్టి ఇంకో చిన్న ప్లేట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి. ఇది మనకు మంచిగా సెట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి జెల్లీలాగా ఫామ్ అవుతుంది. వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక ప్లేట్లో కట్ చేశానండి, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, షైనీగా ఉన్నాయి. సేమ్ మనకి జెల్లీలానే ఉంటాయండి, ఎంత సాఫ్ట్గా ఉంటాయి. వీటిని నేను ఇలా రెక్టాంగిల్ షేప్ కోసము ఈ బౌల్ తీసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో యాడ్ చేసుకోవచ్చండి, ఏ బౌల్ అయినా. నెక్స్ట్ ఇలా కేక్ టిన్ ఉంటే నేను దానిలో కూడా యాడ్ చేస్తున్నాను. డిఫరెంట్ షేప్స్ కావాలని చెప్పేసి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ షేప్ అవైలబుల్ ఉంటే దానిలో యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం మిగిలాయండి కాబట్టి ఇంకో బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారా, రెక్టాంగిల్, సర్కిల్ యాడ్ చేస్తున్నాను. షేప్స్ మీ ఇష్టం అండి, మీకు నచ్చిన షేప్లో యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోవాలి. ఇవి రా మిల్కేనండి. దీనిలోనే ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే అగర్ అగర్ పౌడర్ కూడా ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాలు కూడా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా మనకి షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయిపోతుందండి. ఇలా ఒక పొంగు రాగానే దీనిలో ఒక 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్ యాడ్ చేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మ్యాంగో పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాం కదా, దానిలోకి మనం బాయిల్ చేసుకున్న మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకోవడం చాలా ఈజీ అండి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, సింపుల్గా అయిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి ఇదంతా కలుపుకుంటే మనకి పీసెస్ అన్నీ కూడా సపరేట్ అయి ఉంటాయి, ఒకే చోట ఉండకుండా. ఇవన్నీ కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి, మంచిగా సెట్ అయిపోతుంది. మీకు కావాలంటే ఇవి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నేను 1 అవర్ తర్వాత తీసాను, మంచిగా సెట్ అయిపోయింది. డిమోల్డ్ చేయడం కూడా చాలా ఈజీ. జస్ట్ నైఫ్తో సైడ్స్ ఇలా సపరేట్ చేసుకుంటే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే రెక్టాంగిల్ షేప్ కూడా డిమోల్డ్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మెయిన్గా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సమ్మర్లో మ్యాంగో సీజన్ అయిపోయేలోపు మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.